హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు చికెన్ బిర్యానీ చూపించబోతున్నాను. చాలా టేస్టీ టేస్టీగా ఉన్న చికెన్ బిర్యానీ చూడండి. పదండి ఎలా చేసుకోవాలో చెబుతాను. కిలోన్నర చికెన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఇది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ పెరుగు, ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఒక స్పూన్ ధనియా పొడి, 2 స్పూన్ల కారం వేసి బాగా కలిపి బాగా కలపండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క తీసుకొని పిండి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పలావ్కి డేషా తీసుకొని 4-5 గెరటలు నూనె వేయండి. హోల్ బిర్యానీ దినుసులు వేయండి. యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ దినుసులు, సాజీరా వేసేయండి. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తరిగిన ఉల్లిపాయ వేయండి. 4-5 పచ్చిమిరపకాయలు చీల్చి వేయండి. ఇవన్నీ బాగా వేగనిచ్చేసి ఇప్పుడు ఒక స్పూను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం కలిగి పెట్టి నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేయండి. వేసి బాగా కలిదిప్పండి. పుదీనా, కొత్తిమీర ఈ టైంలో వేయండి, చాలా ముక్కకు కూడా పట్టిద్ది. వేసి బాగా కలిదిప్పండి. కలిపి కాసేపు మూత పెట్టేసేయండి. ఇప్పుడు బియ్యము 5 డబ్బాలు బియ్యం అండి. ఈ డబ్బాతోటి కడిగి నానబెట్టుకున్నాము. ఇప్పుడు ఆ చికెన్లో వేసేసేయండి. వేసి బాగా కలిదిప్పండి. ఇప్పుడు 5 డబ్బాల బియ్యానికి 10 డబ్బాలు నీళ్ళు తీసుకొని పెట్టుకున్నాము. ఆ నీళ్ళు వాటరు పోసేసేయండి. పోసి బాగా కలిగి పెట్టండి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేయండి. చికెన్లో వేసుకున్నాం కదా, బిర్యానీలో సరిపోతుంది. మూత పెట్టేసి చూడండి ఉడుకుతుంది. ఒకసారి కలిగి పెట్టండి. కలిపెట్టేసి మూత పెట్టేసేయండి.
దగ్గరగా వచ్చింది బిర్యానీ. ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా సింపుల్గా ఉంటుంది చికెన్ బిర్యానీ. చూడండి, దగ్గర పడింది. మళ్ళీ సేపు మూత పెట్టి తీస్తే బిర్యానీ రెడీ. జీడిపప్పు కొంచెం జీడిపప్పు వేసి కొంచెం నెయ్యి వేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండి.